దివ్యాంగుల పింఛన్ లబ్ధిదారులకు మరో అవకాశం, ఈ నెల ఇరవై రెండున ధృవీకరణ పత్రాల పరిశీలన. సోమందేపల్లి, న్యూస్ టుడే, సోమందేపల్లి మండలం పరిధిలోని దివ్యాంగుల పింఛన్ లబ్ధిదారులకు మరో అవకాశం కల్పించారు. చాలకూరు, జూలుకుంట, సోమందేపల్లి, కేతగాని చెరువు, పందిపర్తి, తుంగోడు తదితర గ్రామ సచివాలయాలకు చెందిన ఇరవై ఐదు మంది దివ్యాంగుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఈ నెల ఇరవై రెండున జరగనుంది. హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల ఎదుట లబ్ధిదారులు తప్పనిసరిగా హాజరు కావాలని మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ వెంకటలక్ష్మమ్మ తెలిపారు. గతంలో నిర్వహించిన పరిశీలనకు ఈ ఇరవై ఐదు మంది గైర్హాజరు కావడంతో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ నరసయ్య ఆదేశాల మేరకు రెండోసారి అవకాశం కల్పించినట్లు ఆమె వివరించారు. లబ్ధిదారులు తమ సదరం ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, గ్రామ సంక్షేమ సహాయకురాలు ఇచ్చిన తాఖీదు పత్రం, ఇతర అవసరమైన పత్రాల నకళ్లతో తప్పకుండా హాజరు కావాలని సూచించారు. ధృవీకరణ పత్రాల పరిశీలన అనంతరం అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నవారి పేర్లను అన్హోల్డ్ చేసి వారికి వచ్చే నెల నుంచి రెండు నెలల పింఛను అందజేయనున్నట్లు ఎంపీడీఓ తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.